అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొండగట్టుకైతే ఇలా వచ్చేసాం ఫ్రెండ్స్. చాలామంది కొండగట్టు చూసే ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట కొండగట్టుకు రావడం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు దేవుళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాను. అందుకోసం ఇలా టెంపుల్స్ తిరగడం కూడా చాలా చాలా ఇష్టపడుతూ ఉంటాను. ఇది నాకు చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది కాదనమాట. ఇక్కడ 4:30కి టెంపుల్ అనేది క్లోజ్ చేసి మళ్ళీ 6కి ఓపెన్ చేస్తారంట. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి 4 అయ్యింది. హడావిడి హడావిడిగా లైన్కి అయితే వచ్చేసాం. కానీ దేవుడి దయ వల్ల దర్శనం అయితే చాలా హ్యాపీగా ప్రశాంతంగా జరిగింది. మేము బయటకు రాగానే గుడి క్లోజ్ చేసేసారు. ఇలా మేము బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ అడవి మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇక్కడ కొండగట్టు అంజన్న అని పిలుస్తారు కాబట్టి ఈ అడవిలో ఒక్క కట్టె కూడా కొట్టకూడదంట ఫ్రెండ్స్. ఈ కట్టె కొట్టాము అంటే మనం తీసుకెళ్ళే లారీ కానీ ఏదైనా సరే ఆగిపోతుందంట. అంటే ఇక్కడ చెట్లు అనేటివి కొట్టకూడదు అనేది ఆనవాయితీగా వచ్చింది. ఇప్పుడు కొట్టినా కూడా ఇక్కడ తీసుకెళ్ళే బండి అనేది ముందుకు కదలదంట. అది దేవుడి మహిమ వల్ల అలా జరుగుతుంది అని మా అత్తయ్య, మా మామయ్య ఆ విషయం నాతో షేర్ చేస్తూ ఉంటే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇలా మేము టెంపుల్ పైనుంచి కిందికి వచ్చిన తర్వాత హోటల్లో అయితే ఇక్కడ రైస్ అయితే తింటున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అవుతుంది. ఇప్పుడు మేము లంచ్ అనేది చేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇది సాయంత్రం మళ్ళీ టీ కోసం అని చెప్పేసి కొంచెం దగ్గరలోకి వచ్చిన తర్వాత ఇక్కడ టీ అయితే తాగి ఇలా ఇంటికైతే వచ్చేసాం. టైం వచ్చేసి 9 అవుతుంది. మా ధనుగాడు అల్లరి చూడండి, ఎక్కడికి వెళ్ళారు మీరు అని గొడవ చేస్తుంది అనమాట. చూడండి, మా పాప వచ్చి దాంతో ఆడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.